Please subscribe to our YouTube channel. Like and share this video.
మాతర్నీల సరస్వతి ప్రణమతాం సౌభాగ్య సంపత్ప్రదే. మాతర్నీల సరస్వతి ప్రణమతాం సౌభాగ్య సంపత్ప్రదే. ప్రత్యాలీఢపదస్థితే శివహృది స్మేరాననాంభోరుహే. ఫుల్లేందీవరలోచనత్రయయుతే కర్త్రీం కపోలోత్పలే ఖడ్గం చాదధతి త్వమేవ శరణం త్వామీశ్వరీం ఆశ్రయే. వాచామీశ్వరి భక్తకల్పలతికే సర్వార్థసిద్ధిప్రదే. గద్య ప్రాకృత పద్యజాత రచనా సర్వార్థసిద్ధిప్రదే. నీలేందీవరలోచనత్రయయుతే కారుణ్యవారాం నిధే సౌభాగ్యామృతవర్షణేన కృపయా సించత్వమస్మాదృశం. అమ్మా, నీ సౌభాగ్య కృపా వర్షము చేత మమ్మల్ని తడుపు, మమ్మల్ని తడిపి ముద్ద చెయ్యి అని అడుగుతున్నాడు. సర్వే గర్వ సమూహ పూరితతనో సర్పాదివేశోజ్వలే వ్యాఘ్రత్వక్ పరివీత సుందరకటి వ్యాధూత ఘంటాంకితే సద్యః కృప్తగళద్రజః పరిమిళన్ముండద్వయీ మూర్ధజా గ్రంథిశ్రేణి నృముండదామలలితే భీమే భయం నాశయా. గ్రంథిశ్రేణి నృముండదామలలితే భీమే భయం నాశయా. మాయానంగ వికార రూపలలనా బింద్వర్ధ చంద్రాత్మికే హుం ఫట్కారమయి త్వమేవ శరణం మంత్రాత్మికే మాదృశః. మూర్తిస్తే జనని త్రిధామ ఘటితా స్థూలాతి సూక్ష్మా పరా వేదానాం నహి గోచరా కథమపి ప్రాప్తాం నుతామాశ్రయే. త్వత్పాదాంబుజ సేవయా సుకృతినో గచ్చంతి సాయుజ్యతాం. అమ్మా, నీ యొక్క సేవ వల్లనే సుకృతులు పుణ్యాత్ములందరూ కూడా సాయుజ్యాన్ని పొందుతూ ఉన్నారు తల్లి. త్వత్పాదాంబుజ సేవయా సుకృతినో గచ్చంతి సాయుజ్యతాం. తస్య శ్రీ పరమేశ్వరి త్రినయన బ్రహ్మాది సంయాత్మనః సంసారాంబుధి మజ్జనే పటుతమాన్ దేవేంద్ర ముఖ్యాన్ సురాన్ మాతస్త్వత్పద సేవనే హి విముఖో యో మన్దేవతే. అమ్మా, ఈ సంసారం అనే మాయా అనేటువంటి ఈ మాయామోహితులైనటువంటి దేవేంద్రాది విభుధులను కూడా నీవే రక్షిస్తూ ఉన్నావు తల్లి. అటువంటి నీవు ఇప్పుడు రక్షకురాలివి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. సంసారాంబుధి మజ్జనే పటుతమాన్ దేవేంద్ర ముఖ్యాన్ సురాన్ మాతస్త్వత్పద సేవనే హి విముఖో యో మందధి సేవతే. మాతస్త్వత్పద పంకజద్వయరజో ముద్రాంకకోటీరణ తే దేవా జయ సంగరే విజయినో నిశ్శంకమంకే గతాః. నీ పాదధూళి సోకినటువంటి మహనీయులైన దేవతాగణమంతా కూడా నీ అంకములో నిరాటంకముగా నిర్భయముగా నిద్రిస్తూ హాయిగా కూర్చున్నారు తల్లి. నీ ఒడిలో నీ మాతృత్వము జగన్మాతృత్వం అటువంటిది అని చెబుతున్నాడు. మాతస్త్వత్పద పంకజద్వయరజో ముద్రాంకకోటీరణ తే దేవా జయ సంగరే విజయినో నిశ్శంకమంకే గతాః. దేవోహం భువనే సమే సమయితి స్పర్ధాం వహంతః పరే తత్తుల్యం నియతం యథాసుభిరమీ నాశం వ్రజంతి స్వయం.
త్వన్నామ స్మరణాత్ పలాయన పరా ద్రష్టుం చ శక్తా నతే భూత ప్రేత పిశాచ రాక్షసగణా యక్షాశ్చ నాగాధిపాః దైత్యాదానవ పుంగవాశ్చ ఖచరా వ్యాఘ్రాదికా జంతవో డాకిన్యాః కుపితాంతకాశ్చ మనుజం మాతః క్షణం భూతలే. లక్ష్మీ సిద్ధగణాశ్చ పాదుకముఖాః సిద్ధాస్తథా పారిణః స్తంభశ్చాపి రణాంగణే గజఘటా స్తంభస్తథా మోహనం. మాతస్త్వత్పదసేవయా ఖలు నృణాం సిద్ధ్యంతి తే తే గుణాః కాంతిః కాంతిమనోభవస్య భవతి కాంతిః కాంతమనోభవస్య భవతి క్షుద్రోపి వాచస్పతిః క్షుద్రోపి వాచస్పతిః. అమ్మా, నీ దయాసాగరము వలన క్షుద్రుడు కూడా వాచస్పతి అవుతున్నాడు. అటువంటి నీ అనుగ్రహము కావలెను అని ఆ జగదంబికను పరాత్పర స్వరూపిణిని ప్రార్థించాడు బ్రహ్మదేవుడు. శ్రీదేవత అనుగ్రహించింది. ఏ వరము అనుగ్రహించిందో మనం తెలుసుకుందాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.